బీబీ ఉత్సవానికి సంబంధించిన ప్రోమో తాజాగా విడుదలైందని చెప్పుకోవచ్చు. చాలామంది ఈ ప్రోమో కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. సో ప్రోమో రానే వచ్చేసింది. ఈ వీడియో చూసే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. వీడియోలోకి వెళ్తే కనుక ఈసారి ఆట చదరణం కాదు రణరంగమే అంటూ మొదలైన ఈ బిగ్ బాస్ సీజన్ నైన్ ఆట సత్తా ఉన్న సామాన్యులను గుర్తించింది. ఎంటర్టైన్మెంట్లో ఓ కొత్త ట్రెండ్ని క్రియేట్ చేసింది. ఈసారి జరిగే ఉత్సవమే కాదు, బిగ్ బాస్ బ్లాక్ బాస్టర్ పండగ అంటూ అందరూ అరుస్తూ మరి చెప్పడం జరుగుతుందన్నమాట. సో ఒక్కొక్కరు ఎంట్రీ అవుతూ డ్యాన్స్లు స్టెప్పులతో అయితే అదరగొడుతూ ఉంటారు. ఇక శ్రీముఖి అయితే తన యాంకరింగ్ని స్టార్ట్ చేసి ఈ విధంగానైతే చెప్తూ జరుగుతుందని చెప్పుకోవచ్చు. ఇక కొందరు సెలబ్రిటీలు కూడా ఎంటర్ అవ్వడం జరుగుతుంది అని చెప్పుకోవచ్చు అనమాట. ఇక అందులో మన శివాజీ గారు కూడా ఉండడం జరుగుతుంది. అలాగే గీతా మాధురి గారు కూడా కనిపిస్తూ ఉంటారనమాట. సో వాళ్ళ ఎంట్రీలు అయితే చాలా అదుర్స్ అని చెప్పుకోవచ్చు. అలా కొన్ని గేమ్స్ కూడా ఇందులో పెట్టడం జరుగుతుంది. ఇక అందరూ స్టేజ్ పై మీద బిగ్ బాస్కి సంబంధించిన ఉత్సవం welcome to అంటూ అయితే అందరూ అరుచుకుంటూ అయితే హ్యాపీగా చెప్పడం జరుగుతుంది. వాళ్ళ అందరినీ చూస్తుంటే కన్నుల పండగగా అనిపిస్తుంది. మళ్ళీ బిగ్ బాస్ ఆ జోన్లోకి వెళ్ళాల్సిన సిచ్యువేషన్స్ మన మైండ్లో తిరుగుతూ ఉంటుందని చెప్పుకోవచ్చు అనమాట. సో ఈ విధంగానైతే ప్రోమో సూపర్గా ఉంది అని చెప్పుకోవచ్చు. ఇక చాలా రోజుల తర్వాత కొందరు కంటెస్టెంట్స్ కూడా మనం ఈ స్టేజ్ పై చూడొచ్చు. ఇక మన బుట్ట బొమ్మైన తనుజతో కలిసి శ్రీముఖి సరదాగా మాట్లాడుతూ ఉంటుంది. నేను రన్నరప్, తను రన్నరప్, నేను రన్నరప్, తను రన్నరప్, ఇద్దరం రన్నరప్ అనుకుంటూ అయితే తనతో పాట పాడుకుంటూ హగ్ చేసుకుంటారనమాట ఇద్దరు కలిసి. ఇక రీతు అంటుందన్నమాట, శ్రీముఖి రన్నరప్ అంటే ఆడియన్స్లో విన్నర్ అని అర్థం అంటూ అయితే రీతు చెప్పడం జరుగుతుంది. హో వావ్ అంటూ అయితే అందరూ అరుస్తూ ఉంటారు ఆడియన్స్ కూడా. ఇక అది ఎవరు చెప్తున్నారు, టాప్ ఫైవ్కి వెళ్ళని వాళ్ళు చెప్తున్నారు అంటూ అయితే శ్రీముఖి ఫన్ చేయడం జరుగుతుంది. అబ్బా ఎందుకు అట్లా అన్నావు అంటూ అయితే శ్రీముఖి దగ్గరికి వెళ్ళి అలా కొట్టినట్టు చేస్తుంది అని చెప్పుకోవచ్చు. ఇక మాధురి డైలాగ్ నెక్స్ట్ చెప్తుంది కదా, తను చాలా ఫేమస్ అయిన డైలాగు అది, you have brain also you have sense also అంటూ ఆ డైలాగ్ అయితే శ్రీముఖి ముందు చెప్తూ ఉంటుందన్నమాట. Who are you అంటూ అయితే శ్రీముఖి అంటూ ఉంటుంటే సంజన అంటూ అయితే శ్రీముఖి అంటదనమాట. మళ్ళీ I mean Madhuri అంటూ ఉంటుందన్నమాట. వాళ్ళిద్దరి మధ్యలో జరిగిన ఈ డైలాగ్ ఫేమస్ కదా, సో దాన్ని మళ్ళీ ఒకసారి ప్రజెంట్ చేయడం జరుగుతుంది మాధురి గారు. ఇక నెక్స్ట్ ఇమ్ము మళ్ళీ అక్కడికి వచ్చావా అక్క, మళ్ళీ వచ్చావా ఇక్కడికి అన్నట్టుగానైతే నవ్వుకుంటూ చెప్పడం జరుగుతుంది. ఇక దానికి మాధురి కూడా ఫుల్గా నవ్వుతూ ఉంటుందని చెప్పుకోవచ్చు. అలాగే ఆడియన్స్ మిగతా కంటెస్ట్లు కూడా ఆ డైలాగ్కి ఫుల్ నవ్వుతారనమాట. ఇక అక్కడ ఒక బోన్ పెట్టి ప్రశ్నలు అడగడం అలాంటి సీన్ అయితే పెట్టడం జరుగుతుంది. ప్రియ అంటుంది కదా, తను అందరినీ ఫ్లాట్ అయ్యి మూడో వారం మొత్తం తన చుట్టే తిరిగాను నేను అంటూ ప్రియ చెప్తూ ఉంటుంది. అంటే ఇమ్ము చుట్టూ తిరిగిందంట.
అందుకే థర్డ్ వారం ఎలిమినేట్ అయ్యావు అంటూ అయితే ఇమ్ము కామెడీ చేయడం జరుగుతుంది. హా అందుకే అయ్యాను అంటూ అయితే ప్రియ అంటూ ఉంటుందన్నమాట. ఇమ్ము అంటాడు కదా, మరి నా చుట్టూ తిరిగితే నా లేడీ ఫ్యాన్స్ ఊరుకుంటారనుకుంటున్నావా అంటూ డైలాగ్ వేస్తాడు. దానికి తనుజ ఫుల్గా నవ్వుకుంటుంది. నెక్స్ట్ కళ్యాణ్కి మాధురికి జరిగిన ఒక గొడవను కూడా రీక్రియేట్ చేయడం జరుగుతుంది. ఏ కుర్చీ కూర్చోకపోతే మాట్లాడవా కుర్చీలో అంటూ మాధురి అడిగితే, పెద్ద మనిషి కదా, పక్క ఊరు నుంచి వచ్చావు, ఎందుకులే మర్యాద ఇచ్చడం అని కూర్చోమన్నాను అంటూ అయితే పవన్ కళ్యాణ్ చెప్తూ ఉంటాడనమాట. మధ్యలో ఇమ్ము వచ్చి అమ్మడ ముసల్ది అనుకున్నావా, ఎందుకు కూర్చోమన్నావు అంటూ అయితే ఫన్ చేస్తాడనమాట. హా అని చూసి ఇమ్మును కొడుతూ ఉంటుందన్నమాట మాధురి. ఇక ట్రూత్ ఆర్ డేర్ ఈ గేమ్ కూడా పెట్టడం జరుగుతుంది రీతుకి మధ్యలో అనమాట. సో నువ్వు ఎవరిని పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నావు అంటూ అయితే శ్రీముఖి అడుగుతూ ఉంటే పవన్ కుమార్ ఉప్పాల అంటూ రీతు చెప్తుంది. ఇక అక్కడ ఉన్న ఆడియన్స్ అయితే ఫుల్ హా అని కేకలేస్తూ ఉంటారు. ఇక డీమాన్ కూడా అబ్బా అన్నట్టుగా చూస్తూ ఉంటాడనమాట. సో ఇక రీతుని ఎత్తుకొని గిరగిరా తిప్పుతూ ఉంటాడనమాట. నెక్స్ట్ కళ్యాణ్ తనుజ చిన్న స్టెప్ వేస్తూ కనిపించిన ఆ ప్రోమోలో వీడియో కూడా కనిపిస్తుందన్నమాట. ఇద్దరు కలిసి చిన్నగా చేస్తూ ఉంటారు. ఈ అద్భుతమైన పేరుకి ఏ ఓటింగ్ వేద్దాం అనుకుంటున్నారు మీరు ఆడియన్స్ అంటూ అయితే శ్రీముఖి చెప్పడం జరుగుతుందన్నమాట ఆడియన్స్కి. సో ఆడియన్స్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ట్రూ అన్నట్టుగానైతే పోల్ ఇవ్వడం జరుగుతుంది రీతుకి అండ్ డిమాండ్కి అనమాట. ఇక శ్రీముఖి అయితే ఈ మాటలు చెప్తూ ఉంటుందన్నమాట. ఆయన అడుగు పడకుండా ఆయన మాట వినకుండా కిక్ ఏముంటుంది, అందుకే ఆయన సాక్షాత్తు ఈ ఉత్సవానికి రాబోతున్నారు అంటూ చెప్తూ ఉంటుంది. నెక్స్ట్ ఇక కింగ్ నాగార్జున గారు ఎంట్రీ అయితే ఇవ్వడం జరుగుతుంది. చాలా అదుర్స్గా అనిపిస్తుంది అనమాట. సో నాగార్జున గారిని చూస్తుంటే ఇక శ్రీముఖి అయితే నాగార్జున గారికి ఇలా మాట్లాడుతూ ఉంటుంది. సార్ ఒక చిన్న గేమ్ ఆడుకుందాం అనుకుంటూ అయితే చెప్పడం జరుగుతుంది. హా ఓకే రెడీ అంటూ అయితే నాగార్జున గారు అంటారనమాట. ఇక వీకెండ్ ఎపిసోడ్లో మీరు వారందరితో ఆట ఆడుకుంటారు అంటూ అయితే శ్రీముఖి మాట్లాడుతూ ఉంటే, నేనెక్కడ ఆడుకుంటున్నానమ్మా, వాళ్ళే నాతో ఆడుకున్నారమ్మా అంటూ అయితే నాగార్జున గారు చెప్పడం జరుగుతుంది. ఇక అందరూ ఫుల్గా నవ్వుకుంటారనమాట ఆయన మాట్లాడిన మాటలకి. ఇక నెక్స్ట్ హరి ఎంట్రీ ఇస్తాడనమాట. నా పేరు హరి సార్ అంటూ అయితే నాగార్జునకి చెప్తూ ఉంటారు. ఓ హరియా, ఆ హరి చెప్పండి అన్నట్టుగా నాగార్జున గారు మాట్లాడుతూ ఉంటే, సార్ నేను సీజన్ టెన్ కంటెస్టెంట్స్ సార్ అంటూ అయితే చెప్పడం జరుగుతుంది. ఇక నాగార్జున గారు హా అవునా అంటూ ఆశ్చర్యంగా చూస్తూ ఉంటాడనమాట నా హరి గారిని. ఇక నాగ్ అంటాడు కదా, హో నువ్వు ముందే రాసి పెట్టుకున్నావా అంటూ అయితే ఫుల్గా నవ్వుకుంటాడు. ఇక మిగతా కంటెస్టెంట్స్ కూడా అందరూ ఫుల్గా నవ్వుకుంటారు. సో బీబీ ఉత్సవానికి సంబంధించిన చూసేయండి ఈ ఎపిసోడ్. ఈ నెల ఫిబ్రవరిన ఇరవై రెండవ తారీఖు ఈ ప్రోగ్రామ్ అయితే జరగబోతుందన్నమాట. సో సిక్స్ పిఎంకి అందరూ చూసేయండి, ఎంజాయ్ చేయండి. బిగ్ బాస్ కంటెస్టెంట్స్ మళ్ళీ కనబడకపోవచ్చు కొంతమంది.